హలో నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఇజ్రాయెల్లో మీ తెలుగు అమ్మాయిని. ఇజ్రాయెల్ అంటేనే పవిత్ర దేశం కదండి, హోలీ ల్యాండ్. అలాగే జెరూసలేం అంటే దేవుని పట్టణం. ఈ నగరంలో కనిపించే ప్రతి రాయి ఒక చరిత్రలాగే కనిపిస్తూ ఉంటుందండి. అలాగే కనిపించే ప్రతి స్థలము కూడా ప్రార్థనా స్థలంలాగే కనిపిస్తుంది. ఈ రోజైతే మనం తెలుసుకుందాం జెరూసలేంలో ఉండే ఒక ప్రేయర్ టవర్ కోసం అనమాట. ఇది మీరు చూస్తుంది ఒక ప్రేయర్ టవర్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చిన వారు మొదటగా చేతులు అయితే ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే వచ్చిన యొక్క స్త్రీలు పురుషులు ఇలా సపరేట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ప్రేయర్ చేసుకుంటూ ఉంటారనమాట, చాలా నిశ్శబ్దంగాను. అంతేకాకుండా ఇలా హ్యాట్ పెట్టుకుని ఖచ్చితంగా వాళ్ళు ప్రేయర్ చేసుకుంటూ ఉంటారండి. ప్రేయర్ చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ దేవుని యొక్క ఆత్మ స్పష్టత అందరిలోనూ కనిపిస్తూ ఉంటుంది. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. మొబైల్స్ అయితే ఎవరు వాడరు. అలాగే ప్రపంచ నలుమూలల నుండి కూడా ఈ స్థలాన్ని సందర్శిస్తూ ఉండి అనేక ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారండి. అంతేకాకుండా ఇక్కడ 24 అవర్స్ అంటే వారంలో ప్రతిరోజు కూడా ఇలా ఓపెన్లోనే ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఇక్కడ ప్రపంచ దేశాల కోసం ప్రార్థిస్తారు, ఇజ్రాయెల్ క్షేమం కోసం ప్రార్థిస్తూ ఉంటారండి. మీరు కూడా ఎప్పుడైనా ఇజ్రాయెల్ దేశం వస్తే కనుక ఖచ్చితంగా ఈ జెరూసలేంలో ఉండే ప్రేయర్ టవర్ని సందర్శిస్తూ ఉండండి. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.